జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం ఇప్పుడు పురాణాలు, అష్టాదశ పురాణాలు పుట్టిన స్థలంలో ఉన్నాం. దీని పేరు నైమిషారణ్యము. నైమిషే అనిమిష క్షేత్రే అంటే ఈ క్షేత్రానికి వచ్చి ఎవరైనా జపము, తపము, యజ్ఞము, యాగము, పూజ ఇలాంటివి ఏం చేసినా వాళ్ళు మళ్ళీ పుట్టరు. ఇది అనిమిష క్షేత్రం. గుడి చూడను కొత్త కట్టేది.
ఏం గుడి?
సరే. ఇంకో విశేషం ఏంటంటే, ఇక చాలా ఉన్నాయి, అందులో ఒక విశేషం ఏంటంటే ఇక్కడే వికనస మహాముని సాక్షాత్ విష్ణువే వారు అవతరించింది కూడా ఇక్కడే. ఇక్కడ ఈ హోలీ పండగ, హోలీ పూర్ణిమ వస్తుంది కదా, అది అయిన తర్వాత వచ్చే అమావాస్యకి ఇక్కడ జనం చూడండి, ఇప్పుడు కూడా జనం ఎలా ఉన్నారు అటు తిప్పు ఇలాగే. ఇవాళ అమావాస్య కదా, చూసారా, అమావాస్య కదా. ఇక్కడ అమావాస్య చాలా ప్రత్యేకం అన్నమాట. ఆ హోలీ తర్వాత వచ్చే అమావాస్యకి ఇక్కడ లక్షల మంది వచ్చేస్తారు. 20 కిలోమీటర్ల అవతలే కార్లు అన్నీ ఆపేస్తారు. కహా తక్ ఆయాం? చక్రతీర్థ. ఇక్కడ అతి విశేషమైనటువంటి చక్రతీర్థం అంటే చక్రం యొక్క నేమి, అంటే ఆ కొన ఉంటుంది కదా, ఆ కొనని నిమి అంటారు. అది వచ్చి ఇక్కడ పడింది బ్రహ్మదేవుడు విసిరితే, అందుకని దీని పేరు నైమిషం, నైమిషారణ్యం అంటారు. మిగిలిన విశేషాలు మళ్ళీ చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.